ఈరోజు ఆనంద ఫౌండేషన్ ఆనంద బ్లడ్ సంబంధించి ప్రపంచ బ్ల రక్తదాన దినోత్సవం సందర్భంగా RR Friends సందర్భంగా కుర్రోళ్ళు చాలా ఉత్సాహంగా దీంతో ఇంట్రెస్ట్గా బాధ్యతగా ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు. దానికి సంబంధించి అందరూ సపోర్ట్ చేసి బ్లడ్ డొనేషన్ దాతలు కూడా పెరిగి ఈ అవసరం అన్నది చాలా ప్రతి మనిషికి రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. మనం బ్లడ్ ఇవ్వడం వల్ల నష్టం అయితే లేదు, కొత్త రక్తం వస్తుంది, ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మన RR Friends అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ చెప్పండి మీ కార్యక్రమం.
నమస్తే అండి. జూన్ పద్నాలుగు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా తలసేమియా వ్యాధిగ్రస్తులకు ఆనంద బ్లడ్ బ్యాంక్ గ్రూప్ గ్రూప్ నందు భీమవరంలో మా RR and Friends Sevasamithi తరఫున మేము బ్లడ్ బ్లడ్ డొనేట్ క్యాంప్ చేయడానికి ఇక్కడికి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మా మా సేవా సమితి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన డిపార్ట్మెంట్ తరఫున, ఎలక్ట్రానిక్ మీడియా తరఫున, మా సేవా సమితి తరఫున ఇంకా అందరూ కూడా ప్రాణ రక్తదాత రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని కోరుకుంటున్నాను. Thank you.
Save అయిపోయింది. శ్రీనివాసరావు గారు వచ్చారు, శాంపుల్ తీసుకున్నారు కదా, శాంపుల్ చేసి
తప్పని తప్పని ఆయనకి.
బయట రాస్తారండి, రాస్తారు ఇక్కడ వచ్చేస్తారు ఇమీడియట్గా. పొరపాటు పైకి రారు. ఉన్నాయి నూనె.
జాగ్రత్త కార్తీని ఎంత పైకి.
ఒకసారి బ్లడ్ తీసుకున్నప్పుడు
మహేష్.